చాలా మంది దున్నబడటం లేదు. బీడు పొలాలాగా మారిపోయిన కొందరు జీవితాలు, కొన్ని కుటుంబాలు బీడు పొలాల్లాగా మారిపోయినాయి. బీడు పొలాలలో ఏముంటాయి? ముళ్ళ కంచెలు ఉంటాయి, ముళ్ళ తుప్పలు, బలురాకాచి చెట్లు ఉంటాయి. ఎవరి జీవితం దున్నబడదో, మరోసారి చెప్తున్నా, ఎవరి పొలము దున్నబడదో, ఎవరి జీవితం దున్నబడదో, ఆ దున్నబడని యొక్క జీవితం ముళ్ళ పొదలుగా ఉంటుంది, బలురకాచి చెట్లుగా ఉంటుంది. అందుకే కొన్ని కుటుంబాలు చూడండి, శరీర కార్యాలు, జీవితం అంతా శరీర కార్యాలు, ఇల్లు మొత్తం శరీర కార్యాలు. ప్రార్థనకు వచ్చినప్పుడు మాత్రమే కాస్త భక్తి అవండి, ఆ జీన్స్ ఉంటుంది. ఇంటికి వెళ్తే అన్ని శరీర కార్యాలు, శరీరపు మాటలు. పౌలు గారు చెప్తారు, మీ కొరకు ఆత్మ సంబంధమే మేము వెతుకుతున్నాం, శరీర సంబంధమైన పంట మీలో కోయుట న్యాయమా? ప్రభు మన పక్షమున ఉండి మన తట్టు తిరుగుతారు. అప్పుడు ఏం జరుగుతుంది? బీడు పొలాలు దున్నబడినట్లుగా మీ జీవితం దున్నబడుతుంది. ఆమేన్ చెప్పండి గట్టిగా, హల్లెలూయా. ఈ ఆదివారపు ఆరాధనలో ఇది వరకు ఎన్నడూ దున్నబడని బీడు పొలాలు దున్నబడునుగాక, దున్నబడునుగాక, దున్నబడునుగాక. మీ మనసు దున్నబడాలి, మీ హృదయం దున్నబడాలి, మీ ప్రాణాత్మ దేహములు దున్నబడాలి. దున్నబడినప్పుడు మీరు ఒక మంచి ఫలములుగా విత్తబడతారు. మీలో శ్రేష్టమైన ఫలాలు ఫలించబోతున్నాయి.